మీరు పాపకే రాజగురు అంటే ఆ కాలంలో రాజగురు నేను నాగూలోకం కానీ కొన్ని విజువల్స్ నాకు పద్నాలుగు సంవత్సరాల నుంచి కనిపిస్తున్నారు అమ్మాయి నాకు అప్పుడే కనిపిస్తుంది కానీ ఏ టైం లో ఎప్పుడు వస్తుందో తెలియదు ఇక్కడ గురి నిర్మితమైంది நான் ஒக்கடி வல்ல எவ்வளோ சப்போர் எவரு அட்லூர் பட்டோ வெளி ஆ பட்ட தான் கூட யாங்கம் செய்யும் வல்ல விஜயல்ஸ் அண்ணா கனப்படுத்தா அனுக்கோ வீடியோ தீசினா அம்மாய கிடிச்சி வீடியோ அப்படி நான் குத்துப்பட்டு அம்மாயோ மாட்டாடில அண்ணவம்மா காண கெலிப்பா மொச்சின் அம்மா லன் கேலி மாட்டேன் மா அம்மா மாட்டாடு நான் ஃபோட்டோ சூப்பிச்சம்மா அம்மாயை மாட்டாடு நான் ஃபோட்டோ சூப்பிச்சு மறு கட்சம் அம்மா பதி நிமிஷா கால் மாட்டாடு మాట్లాడినాక ఆ అమ్మాయికి ఏం జరుగుతుంది ఏమేం జరగబోతుంది మొత్తం చెప్పిన తర్వాత నేను ఫలానా అన్న తర్వాత ఇక్కడికి అడుగు పెట్టాను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి ఎప్పుడో చూసినట్టు ఈ దేవాలయం కనిపించింది అంటే ఆ కాలం లేదో చూసినట్టు కనిపించింది కాబట్టి ఇక్కడికి వచ్చింది ప్రతి పౌర్ణానికి అమ్మాయికి అమ్మవారి వచ్చి అభిషేకించబడుతుంది అభిషేకించిన మరుక్షణం అమ్మాయిలో శక్తి మొదలవుతుంది ఈ కుబం ఎన్ని తాత్కాలిక పాములు ని అదనేది కుసం వదిలేటప్పుడు ఎవరు చూడరు కొన్ని పాములు అమాస్యకు వదులుతున్నాయి కొన్ని పాములేమో దైవ పాములేమో ఈ పౌర్ణమి పౌర్ణమి రోజు వస్తాయి ఆ పౌర్ణమి రోజు వదిలే సమయంలో ఆ పౌర్ణమిలో పాములు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి పళ్ళు నొప్పులు ఉంటాయి మనిషికి మైండ్ పనిచేయదు ఎన్నో రకాలుగా బాధలు భరిస్తూ వాళ్ళు ముందుకు నడుస్తున్నారు కానీ ఇలాంటివన్నీ కొందరు నమ్మకున్న అక్రమంగా కామెంట్స్ పెడుతున్నారు బూతులు తిడుతున్నారు కానీ మిమ్మల్ని కూడా అన్నారు అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళందరినీ ఏం చేయాలి ఇక్కడికి వచ్చి పరీక్షించుకోవాలి ఇక్కడ వాళ్ళకి అడ్రస్ తెలియదు అంటున్నారు గుంటూరు శివారు జూరు బెడ్రో టైడోషో షోరూమ్ బ్యాక్ సైడ్ మగాయపానం ఫ్లాట్లో రామరాజు కాలనీ ఇక్కడికి వచ్చి ఏదైనా ఉంటే వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవచ్చు పరీక్షించుకోవచ్చు పరీక్షించి ఎవరు దైవ మార్గాలు నడుస్తుండ్రు ఎవరు దైవ మార్గాలు నడవట్లేదు దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడాలి ఒక అమ్మాయిని ఇలా మాట్లాడడం మన తెలుగు ఆడపడుతులు ఇది సరైనది కాదు అలాంటి వాళ్ళ మరి గవర్నమెంట్ ఏం ఏం చేస్తుంది ఎందుకు వదులుతున్నారు చెప్పండి చట్టరిత వాళ్ళకి చర్యలు తీసుకోవాలి కదా ఇది నిజమంతా అబద్ధమంత అనేది ఇష్టం వచ్చినట్టు పెట్టాడు కదా యూట్యూబ్ ఉంది వాళ్ళను శిక్షించాలని నేను కోరుకుంటున్నాను పెడితే మీరు పాపకే రాజగురువుగా మీరు ఏ విధంగా ఎట్లా వచ్చారు ఇక ఏ విధంగా మేము గైడెన్స్ చేయబోతున్నాం అంటే మా వల్ల ఇంకా చాలా మంది కలగబోతున్నారు దీంట్లో ఉన్నది శోభ హైదరాబాద్ తర్వాత ఈ అమ్మాయి తర్వాత ఇంకొకరు ఇంకొకరు చాలా మంది ఉన్నారు మొత్తం మీద ఒక ఏడుగురు ఈ టీంలో పనిచేయబోతుంది దైవ కార్యానికి ఆ సమయం వచ్చినప్పుడు ఆ గవర్నమెంటే సమాధానం అడుగుతుంది వచ్చి అప్పుడు ఆ రోజు మేము దైవ కార్యం నిర్భయంగా చెప్పేయడానికి ఆస్కారం వాళ్ళు కదిలి రావాలా మేమేముంది దానికి ఇప్పుడు ఎట్ల పట్ల కామెంట్స్ పెట్టడం కాదు అంటే దైవకార్యం అంటే ఏది దైవకార్యం అది మాకు చెప్పడానికి శివాజ్ఞ కాదు శివుడు ఆజ్ఞమైన గుట్టదంటారు కదా ఆ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాం మరి మొన్న మా మొన్న మీరు మాతో మాట అన్నారు దైవకార్యం అంటే పద్మనాభ స్వామి ఆలయం తీయటానికి మేము వచ్చాము తర్వాత ఇంకొక ఆలయం అప్పుడు చెప్పారు ఇప్పుడే మాకు తెలియదు అంటారు పద్మనాభ స్వామి టెంపుల్ దే కానీ అమ్మవారు మాకు ఆజ్ఞయం ఇచ్చింది అంటే ఇప్పుడు ఆగండి కొంచెం తొందర ఎందుకు శివాగ్నరాయణి అని కానీ మాకు దురుగుతనం ఎక్కువ కదా హిందూ మతం అనేది అడుగంటి ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు మతాల మార్పిడితో వాళ్ళు ఇష్టమని చెట్లు చేస్తున్నారు కానీ పద్మనాభ స్వామి టెంపుల్ ఆ గది తెరవకపోతేనే ప్రళయం వస్తుంది కానీ మేధావులు పీఠాధిపతులు ఏమంటున్నారంటే సైంటిస్టు ఆ గది తెరిస్తే ప్రళయం వచ్చి సముద్రం వచ్చి కొట్టకపోతారంట దాంట్లో ఒక శబ్దం వస్తుంది నీరు రకాల శబ్దాలు వస్తున్నప్పుడు వీళ్ళు అది సముద్రం పొంది బయటికి రావడానికి ప్రయత్నము ఆ గది తలుపు వచ్చేసి మొత్తం వినాశనం అయిపోతుంది అంటున్నారు కానీ దాంట్లో శబ్దాలు చేసేది పంచభూతాల శక్తి ఆ పంచభూతాల శక్తి ఆహ్వానం చేసుకోగలిగిన వచ్చి ఆ గది తలుపులు తీస్తారన్నది మా శ్రీవారు వచ్చి తెలియబట్టారు కానీ అత అక్కడ మొత్తం యాక్చువల్ గా పాతకాలం నుంచి మనం చూసుకున్నట్టయితే ఒక నిధిని గినక గాయాలన్నా లేని చేయాలన్నా కానీ కంపల్సరిగా నాగబంధం అనేది వేస్తారు నాగబంధం వేశారు కూడా దానికి దానికి వేసిన నాగబంధం వచ్చి చైనీస్ అది ఏ పద్ధతి వేసారనేది మనం తెలుసుకోగలిగాం కాబట్టి మేము దానికి ముందుకు వచ్చాం ప్రాణం అనేది ఏముంది ఈ రోజు ఉంటుంది చెప్పింది దేవుడి కోసం ప్రాణం చదివే అది కానీ నాగబంధం అనేది ఇది భారతీయుల సొత్తు మాత్రమే బయటవాళ్ళది కాదు అది వేసిన నాగబంధం కాబట్టి మేము కనుక్కోగలిగాము అది గరుడబంధం గరుడ మంత్రము ఇవన్నీ ఏమి లేవు అది గవర్నమెంట్ ముందుకు వచ్చి మమ్మల్ని దేశం నిరూపించుకుంటాం కదా ఎంతో మంది మేధావులు వెళ్ళారు అఘవరాలు నాగసలు వాళ్ళ వల్ల కాలేదు మరి మాకు కూడా అవకాశం ఇవ్వచ్చు కదా మేము చెప్పినవన్నీ జరుగుతున్నాయి కదా ఇప్పుడు సునామీ రాబోతుంది విమాన ప్రమాదం జరగబోతుంది ట్రైన్ ప్రమాదం జరగబోతుంది మన ఆంధ్ర తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోనే జరగబోతున్నాయి విజువల్స్ కాబట్టి చెప్పగలుగుతున్నాం అంటే విమాన ప్రమాదాలు ట్రైన్ ప్రమాదాలు కానీ కామన్ సరే ఇంకా అది పక్కన పెట్టినట్టయితే ఇప్పుడు యాక్చువల్ గా మన పురాణాల ప్రకారం నాగబంధం కనుక దానికి విరుగుడు గరుడు మంత్రం అనే ఒక ఇది ఉంది దానికి దానికి మించి ఇంకేమి చెప్పేసి ఒక పురాణాల్లో ఉంది అది మేము కూడా విన్నాం పురాణాలు చదివిన వేద పండితులు పేద ఉన్నారు కానీ మరి ఆ గరుడ మంత్రం చదివి అది తీయొచ్చు కదా ఎందుకు తీయలేపోయారు కాదు మరి నేను అంటున్నా కదా కాదు మరి వాళ్ళు గరుడ మంత్రం అని తెలుసుకున్నప్పుడు ఆ గరుడ మంత్రం చదివి అది తెరవచ్చు కదా ఎందుకు తెరవలేకపోయారు అంటే అంటే ఇప్పుడు గరుడ మంత్రం అనేది ఇప్పుడు ఉందా లేదని సరే ఓకే అండి ఉంది కానీ లేదు బట్ కానీ నిన్న సాయంత్రం పాప పొజిషన్ దాని నుంచి నేను కదా పాప పరిస్థితి ఎలా ఉంది పాప పాప పరిస్థితి పులుసు రాలిపోతుంది వచ్చింది వచ్చినట్టు రాలిపోతుంది అలాంటప్పుడు పాప చాలా ఇబ్బందికి గురైంది ఫుల్ శరీరం అంతా వేడెక్కిపోయి కళ్ళు మూతలు పడుతూ నాలుగు రోజుల నుంచి పాప ఏం భోజనం చేయకుండా ఉన్నది ఈ రోజే ఒక గ్లాస్ పాలు దాచాము పాప అలా ఉంది పాప పరిస్థితి మరి మీరు ఆ టైంలో వచ్చుంటే మీరు కూడా చూసేవాళ్ళు బాగుండేది నిన్న స్టార్ట్ అయింది కదా పౌర్ణమి పౌర్ణమి ఈ రోజు లెక్కలేదు కొంతమంది సూర్యుడు ఉదయిస్తేనే పౌర్ణమి అంటారు పన్నెండు నుంచే పౌర్ణమి స్టార్ట్ అయినప్పుడు నైట్ ఫుల్ పౌర్ణమి వస్తుంది ఇవాళ ఐదు ఐదుకి వెళ్ళిపోతుంది పౌర్ణమి అప్పటి వరకు తన పరిస్థితి ఇప్పుడు బాగానే ఉన్నట్టుంది అక్కడ బాగుంది కూర్చో లేకుండా ఉన్న పరిస్థితి ఉంది కింద కూర్చో లేకపోతే పైన కూర్చోపెట్టాము లోపల కానీ బాధతోనే ఈ కార్యక్రమం పూర్తి చేసింది ఈ క్షేత్రం మీరు ఎప్పుడు కట్టారు అలా కట్టారు ఈ క్షేత్రం కట్టి పద్నాలుగు సంవత్సరాలు అయింది నాగార్జున చేస్తారు బాగా టెంపుల్ ఇటు వచ్చేసి శివుడు నాగమ్మ తర్వాత నాగశాయి నాగశాయి సాయిబాబా పూర్వము శ్రీగామైనప్పుడు జెండాలు ఇస్తారు ఆనవాయితీకి ఉంది అందుకని జెండాలు వచ్చారు ఎక్కడ పెట్టాము నీలపాటి వారి అమ్మవారు అక్కడ ఉంది పుట్టాల మధ్య వచ్చి అక్కడ వేసాము అందరు వచ్చే వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు తెలంగాణ నుంచి వాళ్ళ మాదర్తో వచ్చిన వాళ్ళు ఇబ్బందులు వచ్చిన వాళ్ళు మొత్తం ఇక్కడ వచ్చి చేస్తున్నారు చేస్తున్నట్టు జమాస్కి వస్తారు పౌర్ణానికి వస్తారు అందరికి మంచిగా జరుగుతుంది కాబట్టి ఎక్కడెక్కడ జనం వస్తున్నారు కాబట్టి ఈ టెంపుల్లో అయితే వరకు హుండి అనేది లేదు వసూలు చేసేది లేదు రూపాయ మా చేతనైతే ఏదో వాళ్ళకే మేము అన్నం పెడుతున్నాం ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఇది మా దినచర్య నిత్యాన్నదానం మా అక్కడ మేము చేసుకోవడం ధ్యానం చేసుకోవడం ఏ మంత్రం అనేది కాదు ఇది ధ్యానం అంటే ఇప్పుడు నాగరాణి భవిత యొక్క భవిష్యత్తు ఏంటి నాగరాణి భవిష్యత్తు ఇప్పుడు శక్తిని సాధించబోతుంది ధ్యానంలో కూర్చొని ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి మీరు చెప్పమన్నారు కదా అనంత పద్మనాభ స్వామి మూడు నెలల నుంచి నేను పాదయాత్ర చేశాను పాదయాత్రలో చేస్తూ అక్కడికి నడవాలన్నది నా సంతర్పం దానికి సంబంధించిన పొలిటికల్ పేపర్లో కూడా తెలంగాణలో వచ్చింది అది మీరు చూడండి మీరు అనంత స్వామి గుడి ఇప్పుడు వెళ్ళబోతారు మీ దగ్గర నేను పక్షంలో ఏడు గురు ఇంకా ఐదు వాళ్ళందరూ కలిసి వచ్చి వెళ్ళబోతారు ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇక్కడ కలుస్తారు అంటే ఎప్పటిలోపు వెళ్ళబోతుంది ఇద్దరు హైదరాబాద్ ఇద్దరు ముగ్గురు హైదరాబాద్ ఇద్దరు లేడీ జెంట్స్ ఇద్దరు లేడీస్ ఈ అమ్మాయి ఇంకో ఇద్దరు వాళ్ళతో పాటు నేను త్వరలో వెళ్ళబోతున్నాను పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళబోతున్నాను ఇప్పుడు గుంటూరు మీ యూట్యూబ్ ఛానల్లో చూసాము ఇక్కడ బాబా గారు ఉన్నాయని గురుజీ గారు ఉన్నారు ఏదో బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞానం ఇవన్నీ కూడా రాస్తున్నారు గత ఇప్పుడు నేను రాసినట్టు చాలా వరకు జరిగాయని చెప్పారు అవి సరే చూద్దాం ఒకసారి ఆయనకి ఎంత అంటే మామూలు కొంతమందికి మంత్రాలు తంత్రాలు రాకపోయినా దివ్య దృష్టితో కొన్ని చూడగలుగుతూ ఉంటారు చెప్పగలుగుతూ ఉంటారు సరే అంత గొప్ప వ్యక్తి ఇంకా ఉన్నాడా అని అనిపించింది సరే ఒకసారి ఆయన చూద్దాము ఒకసారి గురుజీని కలిసి దర్శించుకొని మాట్లాడిపోదామని వచ్చాము సో మీకు మరి థ్యాంక్స్ చెప్పుకోవాలి మీ ఛానల్ వాళ్ళకు ఎందుకంటే ఇవి ఎవరికి తెలియని ప్రదేశం ఇది కానీ మీరు ఇంత లోపలికి వచ్చి ఈ వీడియో తీసి ఇట్లా అందరికి తెలియజేసినందుకు ముందుగా మీకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి అందుకని ఇప్పుడు మేము అంటే మీరు క్లారిటీగా చెప్పలేదు అడ్రస్ అంటే జనాలకు లింగాయపాలెం అన్నారు కానీ అందరూ మేము కూడా ఇప్పుడు చాలా వరకు మిస్ అయ్యాం అంటే మీరు లింగాపాలెం పల్లెలోకి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి అది కానీ మీకు తెలుసు కదా ఎందుకంటే ఇప్పుడు లింగాయపాలెము పక్కన ఇక్కడ టయోటా షోరూమ్ ఉంది దాని పక్క నుంచి లోపలికి వస్తే మా దారి మొత్తం ఓకే ఓకే అందుకని ఇంకా రాబోయే వాళ్ళకైనా మాలాగా వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఆ అడ్రస్ను క్లియర్గా చెప్పండి ఎందుకంటే లింగాయపాలెం పక్కన కొంచెం ముందుకెళ్తే అక్కడ టయోటా షోరూమ్ ఉంటుంది దాని పక్క నుంచి లోపలికి వెళ్తే మీకు ఫ్లాట్లలో ఎవరిని అడిగినా ఇక్కడ చెప్తారు నాగసాయిబాబా ఆలయం కదా అది కాబట్ మా గూగుల్ లొకేషన్ కూడా పెట్టండి అంటే డిస్క్రిప్షన్లో మ్యాప్ పెట్టారనుకోండి బాగుంటుంది సరే ఒకసారి అమ్మవారు కూడా ఇప్పుడు నాగరాణి భవిత ఉన్నారు కదా ఆమెను కూడా ఒకసారి మేము చూద్దాము వచ్చారు ఉన్నారు నాగరాణి భవిత బట్ట మీ అభిప్రాయం ఏంటండి అంటే చూడాలండి మేము కూడా అదే లైవ్లో చూద్దామని వచ్చాము యాక్చువల్గా పౌర్ణమి రోజు ఆమెకు కుసుమ వదులుతుంది అన్నారు కదా సో మేము దగ్గరలో ఉన్నాము సో మాకు అవకాశం ఉంది చూడడానికి లైవ్లో సరే మనం ఒకసారి వెళ్ళి లైవ్లో చూద్దాము ఇబ్బంది ఏముంది చూసిన తర్వాత కన్ఫర్మేషన్ అంటే మాకు అమ్మవారి పట్ల మాకు నమ్మకం ఉంది కానీ ఇప్పుడు ఏం రూపంలో అమ్మవారు వచ్చారు ఉన్నారు ఇట్లా అంటే స్వయంగా తను నాగరాజు నాగరాజు కుమార్తెని ఇది ఈ జన్మలో మానవ రూపం జరిగింది కొన్ని కార్యాల నిమిత్తం అది సహజంగా కొంతమందికి అమ్మవారు భక్తులకు కానీ అమ్మవారి మీద విశ్వాసం ఉన్న వాళ్ళు కానీ లేదంటే అమ్మవారే స్వయంగా వచ్చినప్పుడు వాళ్ళు చెప్తుండొచ్చు యాక్చువల్గా ఏంటంటే మేము ఇలా వచ్చాము పలానా రూపంలో వచ్చాము పలానా చోటు ఉన్నాము పలానా కార్యక్రమం చేయడానికి వచ్చాము అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు సో అది ఏదేమైనా ఇప్పుడు అందరూ చాలామంది అనుకుంటారు ఈ జనరేషన్లో ఇంకా ఈ పిచ్చి ఏంటి ఇంకా వాళ్ళకి ఏమైనా ఇదే పిచ్చి పట్టిందా లేదంటే వాళ్ళకి ఏదైనా ఇదేందా జనాలను తప్పుదోవ పట్టిస్తున్నారు అదే ఈ టైంలో మీరు అంటే తప్పుదోవ పట్టడానికి మనం ఏం పెట్టుబడులు పెట్టట్లేదు కదండి ఇప్పుడు వేలకు వేలు కొంతమంది ఎక్కడెక్కడో నమ్మి పెట్టి మోసపోతుంటారు మరి వాళ్ళందరినీ ఎవరు ఏమీ అనట్లేదు ఇప్పుడు ఒక గుడికి గుడికి వచ్చాము మహా అయితే ఇక్కడ ఏమవుతుంది ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అవుతుంది అందులో దాని వల్ల మన ఏమి ఇక్కడ కోల్పోయేది ఏమిటి మనశ్శాంతి నిజం రియాలిటీ అనేది తెలుసుకుంటాం ఇప్పుడు ఒక చోట ఒకసారి బట్టి ఒక పది ఏదైనా అండి ఒక పది రాళ్ళు వేస్తే ఒక రాయి తగులుతుంది పది చోట్లకి వస్తే ఎక్కడో చోట మన సమస్యకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది ఇప్పుడు ఎవరిని ఇప్పుడు ఎవరిని మనము అడగలేము మన సమస్యలు ఎవరికి చెప్పుకోలేము ఎవరిని అడిగినా అవి తీర్చలేండి అవి ఒక భగవంతుడిని చెప్పుకుంటాం ఆ భగవంతుడు నిజంగా ఎక్కడున్నాడు అనేది మనకు తెలియదు కానీ మనం వెళ్తేనే తెలుస్తుంది ఎక్కడొచ్చాం మన కోరిక తీరించోటం అక్కడ ఉన్నాడు భగవంతుడు మాకు మా సమస్య ఇక్కడ తీరింది అని మనం అప్పుడు పది మందికి చెప్పుకుంటాం ఆ పది మంది కూడా అక్కడికి రావడము వాళ్ళకు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడము వాళ్ళ సమస్యలు నిజంగా తీరితే వాళ్ళు కూడా హ్యాపీ అదే అండి అందుకని మనం కూడా వచ్చాం అంటే మాకేదో పెద్ద సమస్యలు ఉన్నాయని కాదు కానీ దేవుడి మీద నమ్మకం ఉంది అదే నమ్మకంతో ఆ రియాలిటీ చూడాలనుకున్నాం ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత నిజంగా ఇంకా ఈ కాలం కొద్దీ ఇట్లా కుసుమ అంటే వాళ్ళు మీరేమన్నారు ఎంతమంది డాక్టర్లను చూపించినా ఎక్కడ చూపించినా కానీ అసలు ఏమీ లేదు అన్నారు కానీ వస్తుంది ఆ స్కిన్ అనేది ఆ కుసుబ అనేది ప్రతి పౌర్ణమి రోజు వదులుతుంది అది ఎంతవరకు నిజం మేము కూడా చూద్దామనే వచ్చాము ఇంకా చూడలేదండి అంటే ఇంకా గురుజీ గారు రాలేదు కదా పూజలో ఉన్నారు అది చూసిన తర్వాత అప్పుడు మేము కూడా కన్ఫామ్ అవుతాం అదే